ఈరోజు మనం పొరుగింటి పుల్లకూర సుచంద్ర గారు రచించిన చిన్న హాస్య కథ చెప్పుకుందాం. ఈ కథ జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. లక్షసార్లు చెప్పాను గొడ్డు కారం వెయ్యొద్దని. అసలు గుంటూరు పిల్లని చేసుకోవటం నాది బుద్ధి తక్కువ. అష్టోత్తరం ప్రారంభమైంది. స్వరం లేస్తోంది అతగాడికి. నరాల్లో వణుకు మొదలైంది అనితకు. ఇంకేముంది, పులుసేమైనా తగలెట్టావా? అధికారపు దబాయింపు. ఉందండి, ఒదుగుతూ వణుకుతూ వడ్డించింది అనిత. తర్వాత కథాకళికి ఎదురు చూస్తూ. నువ్వసలు ఆడదానివేనా? పులుసులో ఇంత ఉప్పు తగలెడతారా ఎవరైనా? ఛీ, ఈ కొంపల భోంచేసి వెళ్ళాలనుకోవడం నాది బుద్ధి తక్కువ. కాపురానికి వచ్చి 4 ఏళ్ళైనా మొగుడు వెధవకు తృప్తిగా భోజనం చేసి పెడదామని ఉండదు. చీచి, నవళ్ళు చదవడం అంటే ఎక్కడలేని ఇంట్రెస్టు. అది నా కర్మ. పక్కింటి కాంతం గారి చేతి వంట చూడు ఎంత బాగుంటుందో. ఆ రోజు సత్యనారాయణ వ్రతం నాడు ఆహా, అప్పటి భోజనం గుర్తొచ్చి లొట్టలేస్తున్నాడు. అనిత బుర్రలో ఫ్లాష్ వెలిగింది ఒక్కసారి. ఏమండి? నెమ్మదిగా అనిత పడగ్గది వద్దకు వచ్చింది. చెప్పేడు, అవతల ఆఫీస్కు చావాలి. బట్టలేసుకుంటూ చూశాడు ఆసక్తిగా. అన్నం వండేసరికి మరి కాంతం వదిన గారు నేను స్నానం అది పూర్తి చేసుకొని వచ్చేసరికి కూర పులుసు ఇచ్చి వెళ్ళారు. అది సంగతి అన్నట్లు చావు కబుర్లాగా చల్లగా అందించింది. అతని మొహం మాడిన పెసరట్టయింది. అనిత ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వంటింట్లోకి నడిచింది. కథ సమాప్తం.